సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం బుదేరా గ్రామంలో గత పదిహేను రోజులుగా జరుగుతున్న విలేజ్ లెవెల్ క్రికెట్ టోర్నమెంట్లో పట్లూరు తాండా విజయం సాధించగా రన్నర్గా బుదేరా నిలిచింది. ఈ టోర్నమెంట్ నిర్వాహకులు బుదేరా గ్రామ సర్పంచ్ మల్లేశం మాట్లాడుతూ గెలుపోటములు సహజం. మొదటగా రన్నర్గా నిలిచిన బుదేరా జట్టుకు ట్రోఫీతో సహా పదిహేను వేల రూపాయలు, గెలుపొందిన పట్లూరు తాండా జట్టుకు ట్రోఫీతో సహా ముప్పై వేల నగదు రూపాయలు అందజేస్తారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజేషన్ మస్తాన్, మల్లారెడ్డి, అంబరీష్, చందు మరియు వివిధ గ్రామాల క్రీడాకారులు, పెద్దలు, యువకులు పాల్గొన్నారు.
ने इसको वाइड करार कर दिया है। एक अतिरिक्त रन से स्कोर बढ़ता हुआ थर्टी।
సిసి యాదయ్య పొల్కంపల్లి పదకొండు వందల పదహారు రూపాయలు ప్రకటించడం జరిగింది. చూడాలి మరి.
एम्पायर डिसीजन जो भी होगा वो फाइनल होगा। मैं पटलूर तांडे के प्लेयर से गुजारिश करता हूं वो मैदान पर आए। ऑडियंस।
చందు, మస్తాన్, మల్లారెడ్డి, అమరేష్ చాలా చక్కగా టీంని యాభై జట్లు రావడం అనేది జరిగింది. మంచి నిర్ణయంతో జట్టు ఎటువంటి కొట్లాట గిట్టాలు లేకుండా ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది, సంక్రమించడం జరిగింది. ఫీల్డింగ్ కు సిద్ధంగా ఉంది కాబట్టి ఎంపైర్ కూడా స్టేట్ ఎంపైర్ చిన్న మరియు ఫైనల్ డిసిషన్ గా మనం ఇక్కడ చెప్పుకోవడం జరిగింది.
మీరు.
ఎటువంటి ప్రైజ్ కేటాయిస్తారో చూడాలి మరి. చాలా చక్కటి మ్యాచ్ నిర్వహించడం జరిగింది. విలేజ్ టీం ప్రతి గ్రామం నుంచి విలేజ్ వాళ్ళు రావడం అనేది జరిగింది. ఎందుకంటే ఓపెన్ టు ఆల్ కాకుండా విలేజ్ టీం ని మంచి ప్రోత్సహించడం జరిగింది. యువకులు చూడడానికి కూడా ఇక్కడ మంచిగా రావడం అనేది జరుగుతుంది. చిన్నలు పెద్దలు మరియు అదేవిధంగా సండే రావడంతో ఇక్కడ గ్రౌండ్ కిటకిటలాడడం అనేది జరుగుతుంది. గ్రౌండ్ అరవింద్ ఓపెనర్ బౌలింగ్ వేయడానికి సిద్ధంగా ఉన్నాడు తెలుస్తుంది. మంచిగా ప్రాక్టీస్ అక్కడ చేయడం అనేది జరుగుతుంది. మంచిగా ఓపెనర్ పొల్కంపల్లి గారు వెయ్యి పదకొండు వందల పదహారు.
ముందుగా చిన్న ఆర్గనైజర్ నుంచి చిన్న సన్మాన కార్యక్రమం జరగబోతుంది. ఆర్గనైజర్స్ రెడీగా ఉండాలని మా యొక్క మనవి. ముందుగా బుదేరా ప్రథమ పౌరులు సర్పంచ్ మల్లేష్ యాదవ్ గారిని ప్రథమ పౌరులు సర్పంచ్ బుదేరా మల్లేష్ యాదవ్ గారిని స్టేజ్ ముంగటికి రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే వాళ్ళకి సన్మానం చేయవలసిన ఆర్గనైజర్స్ ఎవరో మీరు డిసైడ్ చేసుకొని రండి. అందరు team, all team is come. సన్మాన కార్యక్రమం చేసినందుకు మేనేజ్మెంట్ టీం కు ధన్యవాదాలు. మా అన్నగారికి మా తరపున, మా మేనేజర్ తరపున ధన్యవాదాలు. ఆహ్వానం ఆహ్వానం మస్తాన్ మస్తాన్ క్యాప్ మస్తాన్ చేతుల మీద కూడా సన్మానం. అంబరీష్ మస్తాన్ ఇద్దరు, ఎందుకంటే క్రికెట్ సీనియర్ మా ప్రేమికులు, క్రికెట్ ప్రేమికులు, క్రికెట్ బుదేరా మొక్క మా సన్మానాన్ని స్వీకరించినందుకు అభిమానాలు నడిపిస్తారు, ఎంటుండి నడిపిస్తారు. Welcome అండి మా టోర్నమెంట్ వీక్షించడానికి వచ్చినందుకు మా టీం తరపున, మా బుదేరా గ్రామం తరపున. సపోర్టర్ సీనియర్ ప్లేయర్, ఆయన కూడా మాకు ఎప్పటికీ క్రికెట్ కు వెన్నంటూ ఉంటాడు. Thank you అన్న, మా ధన్యవాదాలు ఫైనల్ మ్యాచ్ కు వచ్చినందుకు.
Next match Patluru versus Budera ఉంది ఆడ.
Next match okay done, no problem. Match only sport గా తీసుకునాలి, ఏదైనా మ్యాచ్ గెలుపోవడములు సహజం. ఉప సర్పంచ్ ఇస్మాయిల్ పటేల్, వార్డు మెంబర్లు ఎవరైనా ఉంటే తీసుకురా. క్యాబినెట్ చేయవలసిందిగా మా యొక్క మనవి. ఎల్లవేళలా మీ ఆశీర్వాదాలు మా మేనేజ్మెంట్ కి, మా టీం కు, మా క్రికెట్ టీం కి ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాము. Thank you.
సర్పంచ్ పట్లూరు సర్ సారీ పట్లూరు సర్పంచ్ గారు ఆ స్టేజ్ దగ్గరికి సర్పంచ్ గారికి క్లాప్ పట్లూరు తరపున మరియు బుదేరా తరపున మరియు టీం తరపున అందరి తరపున మా యొక్క ధన్యవాదాలు సార్. ఉప సర్పంచ్ కు సన్మాన కార్యక్రమం మా నుంచి చేసినందుకు మా టీం కు ధన్యవాదాలు. అలాగే ఉప సర్పంచ్ గారికి ఇక్కడికి వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. నుంచి మ్యాచ్ ముగింపు వరకు అన్నగారి ఆశీర్వాదం, మా మామగారి ఆశీర్వాదం ఉంది. ఆయనకు కూడా మీరు క్లాప్స్ కొట్టండి. సెమీఫైనల్ లూజర్ పొల్కంపల్లి సర్పంచ్ గారికి కూడా మా యొక్క welcome. And Yadanna sarpanch గారు ఇక్కడ కిరణ్ అన్న బుదేరా కిరణ్ అన్న కూడా మా సన్మానం మేనేజ్మెంట్ తరఫున తీసుకోవాలని బిఎస్ఎన్ఎల్ రాజన్న నాగేష్ గారికి వచ్చి స్టేజ్ మీద కూర్చోవలసిందిగా మా రాజన్నకు మా మ్యాచ్ తిలకించడానికి వచ్చినందుకు మా యొక్క మేనేజ్మెంట్ దేవేందర్ అన్న కూడా నందు భాస్కర్ అన్న అందరిగా మీరు మీకు మీరు మా తోటి అన్నదమ్ములు కాబట్టి మీరు అందరు ఒకటి దగ్గర ఉండాలి.
Level tournament, village level per tournament sponsor by Budera Mallesham sarpanch. Winner prize thirty thousand, runner prize fifteen thousand. వెళ్ళి అడగగానే మాకు సహకరించినందుకు, అడగగానే తడబడకుండా ఎంబడే పెట్టండి, నేనేమన్నా మీ వెంట ఉండి నడిపిస్తా. అలాగే గ్రామ పెద్దలు కూడా ఎల్లవేళలా మాకు సహకరించి అందరూ మా తోడు ఉండి ఈ టోర్నమెంట్కి విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా గ్రామ పెద్దలందరికీ మా మా టీం తరపు నుంచి సన్మాన కార్యక్రమం చేద్దామని నిర్ణయించున్నాం. ఆర్గనైజర్ దీనికి చందు, అంబరీష్, మల్లారెడ్డి, మస్తాన్.
ఏ ఈయనే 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 వేసేసి ఇట్లా మిడిల్కి వెళ్ళి ఇట్లా వేసేసి వేసేసి లేదు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. Congratulation. Next time better luck. ఓటమి గెలుపు సహజం, క్రీడా స్ఫూర్తి. ప్లేయర్స్ అందరు రావాల్సిందిగా కోరుచున్నాం. బుదేరా ఏ టీం, ఈయనే టీం.
Next time better luck. ఇదే క్రీడా స్ఫూర్తిని కొనసాగించాలని మా యొక్క మనవి. పదిహేను రోజుల్లో ఎలాంటి చిన్న చిన్న మిస్టేక్లు కూడా జరగకుండా బాగా నిర్వహించినందుకు అంటే ప్లేయర్స్ రమ్మని ఇంకా పదిహేను మంది ఉండాలి, ఇంకా మూడు మిగిలినాయి వేసుకోండి పెద్ద మనుషులు ఆపి. రావచ్చు, ఆర్గనైజేషన్స్ కూడా రావచ్చు. రన్నర్ రన్నర్ ఎందుకంటే
మీ సైడ్ వాళ్ళు అక్కడ
షేకండి మున్నా లల్లు మున్నా కంగ్రాచులేషన్స్ నర్సాపూర్ తాండా గారికి. మా సార్ పట్లూరు తాండా, సారీ పట్లూరు తాండా. ఈ తాండాలు పది పదిహేను వచ్చినాయి. పది పది పదిహేను తాండాలు వచ్చినాయి. పట్లూరు తాండా పక్క గ్రామము. పట్లూరు తాండా గారికి కంగ్రాచులేషన్స్. మా సర్పంచ్ బుదేరా మల్లేశం గారి చేతుల మీదుగా మెడల్స్ ప్రదానం చేయడం జరుగుతుంది. ఇలాగే మీ గెలుపు కొనసాగించాలని, ఆటలో ఎలాంటి పట్లూరు తాండా గారికి స్వాగతం సుస్వాగతం. అండ్ పట్లూరు తాండా నుంచి వచ్చిన గ్రామ పెద్దలు పిల్లలకు కూడా బుదేరా సర్పంచ్ చేతుల మీదుగా సర్పంచ్ బుదేరా మల్లేష్ player welcome claps Budera good work.
కోరుచున్నాము. బ్యాటింగ్ ఉత్తమ ప్రదర్శన, only batting. Okay Shardul Budera A team తొందరగా. Thank you Shardul. కొంచెం ముఖమన చూపించండి, మేము పిలుస్తాం, అట్లేం లేదు. టీం రన్నర్ గా నిలిచినందుకు కంగ్రాచులేషన్స్. ఇది పోటీ ఓటమి గెలుపులు సహజం, మీరు ఏమాత్రం డిసప్పాయింట్ కావద్దు. Next time better luck. అలాగే రన్నర్ మా సర్పంచ్ సాబ్ అండ్ గ్రామ పెద్ద మనుషుల ఆధ్వర్యంలో వాళ్ళకి ప్రదానం చేయబడును రన్నర్స్ కి మా సర్పంచ్ సాబ్ అండ్ గ్రామ పెద్దల మధ్యలో టోర్నమెంట్ నిర్వాహకులు. Okay okay time situation.
Claps కొట్టండి రా.
కొంచెం ఇట్లా కొంచెం జరుగుండే మా ప్లేయర్స్ మనకు కూడా ఉన్నారంటే కొంచెం విన్నర్ రారా. నేటి బాలలే రేపటి పౌరులు. నేటి
दो मिनट ठहरो ना जी।
ఈరోజు బుదేరాలో విలేజ్ వైజ్ టోర్నమెంట్లో ఫైనల్లో ఈరోజు బుదేరా వర్సెస్ పట్లూరు తండా క్రికెట్ టోర్నమెంట్ ఈరోజు ఫైనల్గా డిసిజన్ అయిందనుకు ఆడి ఆడడం జరిగింది. కాబట్టి మా పట్లూరు తండా క్రికెట్ టోర్నమెంట్ యూత్ పిల్లలందరికీ నేను, ఎందుకంటే వాళ్ళు ఎక్కడన్నా టోర్నమెంట్ పెడితే కూడా వాళ్ళు ఏ ఏ ప్రైజ్ అయినా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు గెలిచి తాండకు ప్రైజ్ తెచ్చే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇంతకుముందు కూడా మన పంచనగర్లో గెలవడం జరిగింది, ఇంకా వేరే వేరే ఊర్లలో కూడా గెలవడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఏ కష్టమైనా వాళ్ళ కష్టంతో వాళ్ళ ప్రయత్నం చేసి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు గెలిచే ఛాన్సెస్ ఉంటారు, తీసుకుంటూ వెళ్తారు. కాబట్టి నేను మా పట్లూరు తండా క్రికెట్ ప్లేయర్స్ అందరికీ, యూత్ వాళ్ళకు, మళ్ళా పెద్ద మనుషులకు, మరి మా తోటి వచ్చిన పెద్ద మనుషులందరికీ, ఉప సర్పంచులకు, మరి ఇతర గ్రామం నుంచి వచ్చిన సర్పంచులకు మరియు వార్డు మెంబర్లకు ప్రతి ఒక్కరికి, మరి ముఖ్యంగా మా విలేజ్లో మొన్న స్పాన్సర్గా మన ఖాజా మరి వాళ్ళు వాళ్ళు కూడా క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది కాబట్టి వాళ్ళు కూడా స్పాన్సర్ పర్వేజ్, మళ్ళా అయాజ్, రియాజ్, ఫెరోజ్ వాళ్ళందరూ కూడా స్పాన్సర్గా ఇవ్వడం జరిగింది. అదే అదే టీంలో ఆ టీంలో కూడా మా పట్లూరు తండా విలేజ్ ఖచ్చితంగా గెలుస్తుందని అనుకుంటున్నా, ఖచ్చితంగా గెలుస్తూ ఇస్తారు. ఇంతటి అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
ముందుగా అందరికీ నమస్కారం. ముందుగా బుదేరాలో నేను ఫస్ట్ మ్యాచ్ ఆడడానికి వచ్చినప్పుడే మేము అనుకున్న మా తాండా ఖచ్చితంగా బుదేరాలో ఫైనల్ కొడతారని అందరి డిసిజన్ పైన ఖచ్చితంగా ఈరోజు అదే డిసిజన్ లాస్ట్ వరకు వచ్చింది. మన విలేజ్ లెవెల్లో ఎక్కడైనా ఉంటే కూడా మన పట్లూరు తాండా నంబర్ వన్ స్థాయిలో ఉంది. ఎన్నవేళలా మాకు సపోర్టింగ్ కూడా మా తాండా యువకులు మా ఊరు నుంచి మా విలేజ్ పట్లూరు విలేజ్ నుంచి మంచి సపోర్టింగ్ ఉంది మాకు. చాలా వాళ్ళకు కూడా ధన్యవాదాలన్న. మా స్పోర్ట్ మా స్పోర్ట్స్కి చూసి వాళ్ళు ఎప్పుడు మా తాండా మ్యాచ్ ఉంటే ఎక్కడైనా ఉంటే కూడా ఫస్ట్ పట్లూరు తాండా మ్యాచ్ ఆడుతురని అంటే పక్క చుట్టూ విలేజ్ వాళ్ళు ఏ పని ఇడిచిపెట్టి అయినా కూడా ఖచ్చితంగా గ్రౌండ్కి వచ్చి మాకు యూత్కు సపోర్ట్ చేస్తారన్న వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఇప్పుడు మా పెద్దలు మా సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, గ్రామ పెద్దలు, ఈ మా తాండా దగ్గర కూడా టోర్నమెంట్ ఉంది. కాజన్న ఆధ్వర్యం, పర్వేజన్న ఆధ్వర్యంలో పెద్ద టోర్నమెంట్ ఉంది. ఇదే సపోర్ట్ ఎట్లా చేస్తున్నారు అక్కడ కూడా అదే సపోర్ట్ చేసి మంచి విజయాన్ని మా పట్లూరు తాండా గెలవాలని ఆశిస్తున్నాను. అందరికీ ఇంతటి చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను అన్న.